మరి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు హామీలు నెరవేర్చారు. దాన్ని మీరు ఎలా చూస్తారు? మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టోలో మరి 6 హామీలు ఇచ్చిన విషయం మనందరికీ దేశవ్యాప్తంగా తెలిసిందే. మన రాష్ట్రంలో మరి అవన్నీ కూడా ప్రజల్లోకి చేర్చుకుని వెళ్ళిపోయాయి. ఈరోజు ఆయన ఇస్తానన్న హామీలన్నీ కూడా పరిపూర్ణంగా ఇస్తారు. మరి మొట్టమొదటి సంతకం కూడా ఐదు విభాగాల్లో పెట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆరో సంతకం కూడా ఈ నెలాఖరున మరి అందరూతో మాట్లాడి అది కూడా అమలు జరిపేస్తున్నారు అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు మొట్టమొదట మరి డిఎస్సి మీద సంతకం పెట్టడం జరిగింది. అంటే ఈరోజు డిఎస్సి అంటే యువత అంటే నిరుద్యోగుల్ని కాపాడే దిశగా వారి యువత గురించి మొట్టమొదటి సంతకం పెట్టారంటే ఆయన ఎంత విజనరీ లీడర్ ఇక్కడ మనందరం గమనించాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. యువత బాగుంటేనే కుటుంబాలు బాగుంటాయి, రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది అని ఒక గొప్ప వ్యక్తిత్వం కలిగిన ఒక గొప్ప వ్యక్తి ఆయన. మరి ఈరోజు యువత గురించి ఆలోచిస్తే మనకు ఆ ఆలోచనలో విద్యాపరంగా కానీ, మరి ఈరోజు స్టడీస్ కానివ్వండి, కుటుంబాలు కానివ్వండి, అన్నీ కూడా యువతలోకి వచ్చేస్తాయి. యువత ఎప్పుడైతే బాగుపడుతుందో చాలా వరకు మీరు ఆలోచించినట్లయితే కనుక యువత ఎప్పుడు కూడా ఖాళీగా ఉండకూడదు. యువత ఖాళీగా ఉంటే ఈరోజు సమాజంలో మరి గత ప్రభుత్వం మరి అనేక రకాలు మరి బజార్లోకి తీసుకొచ్చి వెళ్తూ వెళ్తూ యువతను పాడు చేసే విధంగా వాళ్ళ చదువు పక్కన పెట్టి, ఉద్యోగాలు పక్కన పెట్టి, డ్రగ్స్ లాంటి మాఫియాని ఈరోజు బజార్లో వదిలేసి వెళ్ళారు. మరి గత ప్రభుత్వాన్ని మనం పోల్చి చూసినట్లయితే మరి ఈరోజు యువత గురించి మరి ఆయన ఆలోచించి మరి వేళ మరి యువత గురించి సంతకాలు పెట్టారంటే ఆయనకి యువత భవితపై ఆయనకి ఎంత సుదీర్ఘమైన లక్ష్యం ఉందో మీరు ఆలోచించాలని కూడా నేను ఈ విధంగా తెలియజేస్తూ, నిజంగా మొట్టమొదటి యువత యావత్తు ప్రపంచంలో కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆశ్చర్యపోయే విధంగా యువత గురించి ఆలోచించి ఆయన సంతకం పెట్టడం అనేది చాలా హర్షణీయమని నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నిజంగా టు బి ఫ్రాంక్గా చెప్పుకోవాలంటే గత ప్రభుత్వంలో గతసారి మరి ఎలక్షన్ టైంలో మరి ఉద్యోగస్తులే చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ వర్క్ చేస్తున్నారని యాంటీగా వర్క్ చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. కానీ వాళ్లే ఈరోజు మరి గత ప్రభుత్వాన్ని వచ్చాక మనం ఎంత నష్టపోయాం, చంద్రబాబు నాయుడు గారు లేకపోతే మనం కానీ మన కుటుంబాలు కానీ రాష్ట్రం కానీ అంటే వాళ్ళంతా కూడా మరి ఉద్యోగస్తులందరూ కూడా విజ్ఞతతో కలిసి మరి ఒక ఎడ్యుకేటెడ్స్ తోటి ఉన్న అవగాహనతో ఉన్న ప్రజలు మరి మన మధ్యలో ఎవరున్నారంటే అందరూ కూడా ఉద్యోగస్తులే. వాళ్ళు ఆలోచించారు. వాళ్ళు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అత్యంత ఉత్సాహంతో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన్ని విజయానికి దోహదపడ్డారు. అందుకనే కూడా వారికి మరి ఈరోజు మరి సిపిఎస్ రద్దు చేసే విధంగా కూడా సంతకం పెట్టడం జరిగింది. ఇకపోతే మూడోది ల్యాండ్ టైటిలింగ్ రద్దు, మరి అది కూడా మీకు తెలిసిన విషయమే, చాలా హర్షణీయమని కూడా మనం ఈరోజు తెలియజేస్తున్నాను. అదేవిధంగా తర్వాత పెన్షన్ రద్దు చేయడం, ఈ సబ్జెక్ట్ అయితే ప్రజలందరూ కూడా మేము మరి ఎలక్షన్ టైంలో బాబు గారు 4000 ఇస్తారు, వికలాంగులకు 6000 ఇస్తారని మేము చెప్పుకుంటూ వెళ్ళడం జరిగింది. కానీ ప్రజలు, మీరు ఇందాక మొట్టమొదటి అడిగారు, మీరు హామీలన్నీ నెరవేర్చగలరా అని. మనం చెప్పడం కాదు, బాబు గారు చెప్పడం కాదు, ప్రజల్లో ఎంత విశ్వనీయత ఉన్నదో వాళ్ళు ఓటు ద్వారా చూపించారని నీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో వాళ్ళు మేము పెన్షన్ ఎంత పెంచుతాము అన్నారు, ఎంత పెంచుతామన్నారు మీకు తెలుసు, ఎంతవరకు తఫతఫాలుగా ఇచ్చారో మీకు తెలుసు. అలా కాదు, గత ప్రభుత్వంలో మేము 2000 ఇస్తా ఉన్నాం, 2000 ఇచ్చేసాం. ఈరోజు 4000 ఇస్తా అన్నారు, ఖచ్చితంగా 4000 ఇప్పుడు జూలై నెలలో ఇంతకు ముందు 3 నెలలే 3000 కలిపి ఈ 4000 కలిపి మరి జూలై నెల నుంచి సచివాలయం సిబ్బందితోటి, అంటే వాలంటరీ వ్యవస్థతో కాకుండా సచివాలయం సిబ్బందితోటి మరి ప్రతి ఒక్కరికి కూడా 7000 రూపాయలు తెల్లారేసరికి వాళ్ళ దగ్గరకు వచ్చేలాగా ఎంతో చక్కటి ప్రణాళికతోటి ముందుకు సాగుతున్నారని కూడా ఈ విధంగా మీకు నేను పెన్షన్ గురించి తెలియజేస్తూ, ఇకపోతే ఆఖరి సంతకం అన్నా క్యాంటీన్ మీ అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు అన్నా క్యాంటీన్ గురించి ఎవరైనా సరే ఆయనకి రెండు చేతులు పెట్టి నమస్కరించాలి. ఎందుకంటే అసలు అటువంటి ఆలోచన రావడమే అంటే పేదవాడికి పరిపూర్ణంగా కడుపు నిండా అన్నం పెట్టాలి ఒక 5 రూపాయలతో అన్న ఆలోచన ఆయనకు ఉన్నదంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తో మనం అందరూ అర్థం చేసుకోవాలి. ఈరోజు ఆయన అన్నా క్యాంటీన్ పెట్టి ప్రతి ఒక్కళ్ళు కడుపు నింపుతుంటే మీరు ఆ అన్నా క్యాంటీన్ మూసివేసే అంత దుర్మార్గపు చర్యలు, అంటే దానంత దుర్మార్గం ఇంకొకటి ఏది లేదు. మరి ఇంతకుముందు వెళ్ళిపోయిన గవర్నమెంట్, అందుకనే వాళ్ళు ఇంత పతన అయిపోవడానికి కారణం అని కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. ఏంటి, ఒక పేదవాడి తిండిని ఎవరైనా చేచేతులా చెడగొడతారండి అసలు ఎవరైనా? మొట్టమొదట మరి ప్రజావేదికను కూల్చడం, తర్వాత ఎక్కడికక్కడ అన్నా క్యాంటీన్లు ఎక్కడికక్కడ సర్వనాశనం చేసి పేదవాడికి తిండి లేకుండా చేయడం, ఇటువంటి దుర్మార్గాల వల్ల చేయడం వల్లే ఈరోజు అట్టడికి ఎప్పుడు ఊహించని విధంగా మరి 10 స్థానాల్లో వచ్చి వారి మొహాన్ని చూపించుకోలేని స్థితిలో ఈరోజు ప్రతిపక్షం ఉందంటే మనం ఇంతకన్నా మరి వారి గురించి చెప్పుకోవడం కూడా అనవసరం. వారి భాషను మనం ఎట్టి పరిస్థితుల్లోనూ గుర్తు తెచ్చుకోకూడదు అన్నది నా నినాదం అని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు అన్నా క్యాంటీన్ గురించి చెప్పుకోవాలంటే ఇప్పుడు మన తణుకు గురించే చూడండి, నిరంతరం గవర్నమెంట్లో ఉన్నప్పటికీ లేనప్పటికీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారు అన్నా క్యాంటీన్ స్వచ్ఛందంగా కానివ్వండి, మరి స్వచ్ఛంద సేవ కానివ్వండి, తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తల ద్వారా కానివ్వండి, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మరొక్కరోజు కూడా మూతపడకుండా ఈరోజు అన్నా క్యాంటీన్ని నిరంతరం నడిపి మరి ఈరోజు పేదల ఆకలిని తీర్చారు. కాబట్టే మరి ఆ ఆశీస్సులే ఈవేళ ఆయన మరి జిల్లాలో మరి మొట్టమొదటి ఎమ్మెల్యేగా అత్యంత మెజార్టీతో నెగ్గడానికి కారణమైందని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను.
ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి ఇక్కడ ఇంత ఘన విజయం రావడం కావచ్చు, లేదా భారీ మెజార్టీ రావడానికి ప్రధానమైన కారణం ఏమనుకుంటున్నారండి మీరు?
అనేక కారణాలు ఉండొచ్చండి. ఎందుకంటే గత టైంలో ఆయన ఎమ్మెల్యేగా అనేక రకాలుగా తణుకు నియోజకవర్గాన్ని ఎంత అభివృద్ధి పదంలో తీసుకెళ్లారో మనందరికీ తెలిసిన విషయమే. ఆయన ఒక మాట తీరు కానివ్వండి, ఆయన పద్ధతి కానివ్వండి, ఆయన మనుషులతో ఉండే విధానం కానీ, ఆయన ఒక చదువుకున్న వ్యక్తిగా, ఒక సంస్కారవంతులుగా, ఒక మంచి కుటుంబ నేపథ్యంలో వచ్చిన వ్యక్తిగా ఆయన ఏ నడవడిక కానివ్వండి, ఆయన చేసే పనులు కానివ్వండి, ఆయన వ్యక్తిత్వం ముందు ఎవరైనా సరే దిగదూడిపోయి నేను ఈరోజు ఆయన గురించి తెలియజేసుకుంటున్నాను. అత్యధిక మెజార్టీ ప్రజలు ఆయన దగ్గరున్న గొప్పతనాన్ని, మంచితనాన్ని గుర్తించారు కాబట్టే ఈరోజు ఆయనకి అంత పట్టం కట్టి ఈరోజు అంత మంచి మెజార్టీ వచ్చేలాగా రాధాకృష్ణ గారిని ప్రజలు ఎన్నుకున్న మంచి తీర్పని నేను ఈరోజు ఆయన గురించి మీకు తెలియజేసుకుంటున్నాను.
గత ప్రభుత్వంలో IT శాఖ మంత్రిగా చేసినటువంటి లోకేష్ బాబు గారు మళ్ళీ ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా, IT శాఖ మంత్రిగా ఇప్పుడున్న క్యాబినెట్లోకి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం జరిగింది. దీన్ని ఎలా చూస్తారు, మీరేమంటారు?
ఎవరు ఊహించినంత గొప్పగా లోకేష్ బాబు గారు చేసి చూపిస్తారన్న నమ్మకం నాకుందండి, ప్రజలకు కూడా ఉందని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే లోకేష్ బాబు గారు ఆనాటికి ఆనాటికి కూడా దినదినాభివృద్ధిగా, అంటే మన చంద్రబాబు నాయుడు గారు నెంబర్ 1 అని మనకి తెలుసు, తాతని తండ్రిని మించిపోయే విధంగా ఆయన పాలన ఉంటుందనే నమ్మకం ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఉందని నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయన కూడా అంతే అండి, ఆరిమిల్లి రాధాకృష్ణ గారు లాగానే మనం ఇక్కడ ఎలాగా మనం గౌరవిస్తున్నామో ఈరోజు మరి మంగళగిరి ప్రజలందరూ కూడా ఆయనకి నీరాజనం పట్టారు. ఈ 5 సంవత్సరాలు మనము ఇటువంటి వ్యక్తిని కోల్పోయాము అన్న, ఎందుకంటే మంగళగిరి మా చేనేతకి సంబంధించిన వ్యక్తులు, కుటుంబాలు అక్కడ నిరంతరం నేను వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నప్పుడు నిజంగా చాలా కుటుంబాలు కన్నీరు పెట్టుకున్న సందర్భం కూడా ఉంది. ఏంటి ఇటువంటి వ్యక్తిన మనం కోల్పోయాము అని ఈ 5 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాలు మనం ఎంత బాగుండేవాళ్ళం, మన మంగళగిరి ఎంత బాగుండేది, రాష్ట్రం ఎంత బాగుండేదని ఈరోజు లోకేష్ బాబు గురించి మరి వాళ్ళందరూ ఎంత పరితపించి బాధపడ్డారో నేను ఒక చేనేత కుటుంబాలుగా అక్కడ మంగళగిరిలో నాకు తెలిసిన కుటుంబాలు అనేక రకాలతో నేను చర్చించినప్పుడు అనేక విషయాలు బయటకు వచ్చినాయి. అదేవిధంగా వాళ్ళు కూడా ఆలోచించుకున్నారు. ఈరోజు లోకేష్ బాబు గారి పరిపాలనా విధానం నేను చెప్పడం కాదు, మీరే చూస్తారండి. నెంబర్ 1 స్థాయిలో ముక్కును వేలేసుకునేలాగా తాతగారు తండ్రి పేరు నిలబెట్టే మంచి పరిపాలన దశ దిశగా ఇస్తారని లోకేష్ బాబు గారి గురించి మీకు తెలియజేసుకుంటున్నాను.
గత వైసీపీ నాయకులు జనసేన అధ్యక్షుడిని అసెంబ్లీ గేటు కూడా దాటనము తాకనము అని అన్నారు. ప్రస్తుతం ఆయన ఉన్న ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఒక గేమ్ చేంజర్లో ఉన్నారు. దాన్ని ఎలా చూస్తారు? మీరు ఏం చెప్తారండి ఆయన గురించి?
ఈరోజు వారి పతనానికి మీరు ఒక్కసారి ఆలోచించుకున్నట్లయితే కనుకండి, నాకు ఎప్పుడు కూడా ఒకటే గుర్తొస్తూ ఉంటుంది, పూర్వం కౌరవ పాండవ సభ గుర్తొస్తూ ఉంటుంది. మనిషి ఎప్పుడు కూడా విర్రవేగకూడదండి. మనం పదవిలో ఉన్నాము, నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడేయచ్చు, మనం ఎంత మాట మాట్లాడినా చెల్లుబాటు అయిపోతుంది, మనం ఏదో గిరిగీసుకుని మొత్తం రాష్ట్రం నాగుప్పిట్లో ఉన్నదని వ్యవహరించిన వ్యక్తులకి ఈరోజు మరి కుక్కకాటు చెప్పు దెబ్బ అంటారు చూసారా, ఆ విధంగా ప్రజలే ఇచ్చారు వాళ్ళకి తీర్పు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత కూడా లేకుండా ఈరోజు ఒక్కొక్కళ్ళు ఉన్నారంటే వాళ్ళ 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 గతిని వాళ్ళ స్థితిని వాళ్ళే కొని తెచ్చుకున్నారని ఈరోజు నేను తెలియజేసుకుంటున్నాను. ఆయన గురించి మాట్లాడడానికి ఈరోజు ఎవ్వరు సరిపోని విధంగా ఆయన తీర్పిచ్చారు. వేళగా పవన్ కళ్యాణ్ గారిని ప్రతిపక్షం ఎక్కడున్నది, ఆయన నాకు తెలిసి బహుశా ఆయన ఏ రూట్లో వెళ్తున్నా ప్రతిపక్షంలో వాగిన ప్రతి ఒక్కళ్ళు కూడా దొంగచాటం దాక్కుని వెళ్ళాలి కానీ పవన్ కళ్యాణ్ ఎదురుగా ధైర్యంగా నడిచొచ్చి వాగే నాయకుడు వైసీపీలో ఇప్పుడు ఎవరైనా ఉన్నారా అని ఒక మహిళగా నేను ప్రశ్నిస్తున్నాను కూడా మీకు తెలియజేస్తున్నాను. వేళ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు కానీ, ఆయన సిద్ధాంతం కానీ, ఆయన పద్ధతి విధి విధానం ప్రజలందరూ కూడా మెచ్చుకున్నారు. ఈరోజు అగ్రస్థానంలో ప్రజలు నిలబెట్టారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన బిడ్డతో సమానంగా మరి పవన్ కళ్యాణ్ గారు కూడా పట్టం కట్టారు. అత్యధిక మెజార్టీతో ఆయన రావడం జరిగింది. ఆయన లక్ష్యం కూడా ఒకటే, పరిపాలనా దక్షత మంచిగా సాగాలి, ప్రజల్ని మంచిగా చూడాలి, రాష్ట్రాన్ని డెవలప్ చెయ్యాలి. ఆ ధ్యేయంతో ఆయన రాజకీయంలోకి వచ్చారు. ఆయన ఆ దిశతోటే పయనిస్తారు. ఆయన ఒక ఎక్స్ట్రాడినరీ లీడర్ అని కూడా మన అందరికీ తెలుస్తున్న విషయమే. ఈరోజు ఆయన పరిపాలనలో ఎవ్వరు పేరు పెట్టడానికి సమయం కానీ సందర్భం కానీ ఇవ్వని విధంగా ఆయన హోంశాఖ డిపార్ట్మెంట్ నడుపుతారన్న నమ్మకం నాకు, ప్రజలకి కూడా ఉందని పవన్ కళ్యాణ్ గారి గురించి తెలియజేస్తున్నాను.